క్రీడలతో ఆరోగ్యంతో పాటు మానసిక ఆనందం కలుగుతుందని ధర్మపురి సీఐ రామ్ నరసింహారెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో పాత్రికేయులకు పోలీసులకు మధ్య ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ నిర్వహించగా పోలీస్ జట్టు విజయం సాధించగా పాత్రికేయుల జట్టు రన్నరప్గా నిలిచింది. గెలిచిన జట్టుకు విన్నర్ కప్తో పాటు మ్యాచ్లో ప్రతిభ కనబరిచిన వారికి మెమోంటోలను సీనియర్ పాత్రికేయులు రామకృష్ణయ్య ధర్మపురి సీఐ రామ్ నరసింహారెడ్డి చేతుల మీదుగా అందజేశారు. అనంతరం సీఐ మాట్లాడుతూ పోలీసులకు పాత్రికేయులకు మధ్య స్నేహపూర్వ క్రికెట్ మ్యాచ్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు సంగనభట్ల రామకృష్ణయ్య, ధర్మపురి సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు Uday Kumar, Satish, Sridhar Reddy, print electronic media జర్నలిస్టులు పాల్గొన్నారు.
Very good, very good, very good.
Chandur
Two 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 two.
చలో తొందరగా.
మెమో పెట్టండి.
Batting batting. Very good, good batting.
ఎవరు బౌలర్?
అంటే వికెట్లు పడకపోతే ఇంకో రెండు వేలు.
ఈయన
రాజు. అరే four run, four run, good shot, good shot.
ఇది పెట్టి
ఎవరు అవుట్ అవుతారా, ఎప్పుడు ఎక్కాలని ఉంటుంది కొందరికి.
చెప్పు.
వాళ్ళే కనబడతలేరు.
Two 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 run. రెండు రెండు.
చాలా కొంచెం అన్నీ అయ్యా. మీరు చేస్తారా?
ఏ లేదు, గుర్తుపట్టు. వాళ్ళకి నాలాంటి వాళ్ళు ఎంతమంది వస్తారు.
కానీ మీ పర్సనాలిటీ, ఫిజిక్ అంతే.
యాడికి పోతే అంతే.
ఆ, తినరు.
ఏ వచ్చి ఉంటాయి.
కంట్రోల్.
అదే.
ఏంద్ర?
ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్ పదిహేను మంది బొరాన్ అంతా ఇవే ఇటు కటింగ్ పోలీస్ స్టేషన్ ముందే చీరలు ఏమిరా తెప్పించి ఫీల్డర్లకి ఇవ్వాలిరా, మనం కూర్చున్న వాళ్ళకి కాదు.
పొద్దున్నే వెళ్ళి
పాపం వాళ్ళు ఎండలు ఉన్నారు కదా.
నాకు ఏంటంటే డౌట్.
Four.
Good bowling by Santosh. లేదు ఇక్కడ అంత స్పీడ్ చేస్తుండు. ఉరకాలే ఉరకాలే, మీరు రన్నింగ్ చేస్తలేరు మీరు. వినిపిస్తుందా? మరి ఎవరు హ్యాపీగా లేరేందే మాట్లాడుతుంటే మంచిగా ఎంజాయ్ చేయాలి. Oh very good,
Four.
good shot by S I Dharma Dharmapuri. Dharmapuri S I బాగా బలిష్టంగా ఉండడం వల్ల షాట్ సింగిల్ రన్, డక్అవుట్ కాకుండా ఒక రన్ అయితే కొట్టిండు బుగ్గారం ఎస్ఐ గారు. సెంచరీ చేద్దామని చూస్తుండు. ఓ సంతోష్ గుడ్ బౌలింగ్, బ్యాటింగ్ కూడా బాగా చేశారు. సుధీర్ బాగానే ట్రై చేశాడు, లేకుంటే ఫోర్ పోయేది అది. సంతోష్ మంచి బౌలింగ్ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ మన ఉదయ్ ఎస్ఐ లెక్కనే ఇతను కూడా రన్స్ కొడతారు అనుకుంటా. అశోక్ ధర్మపురి టాప్ బ్యాట్స్మెన్ అట ఇంతకుముందు, ఆ స్టైల్ చూస్తేనే అర్థమవుతుంది. రన్నర్ పెట్టండి Ashok. Good bowling, good bowling, good batting by Naresh. Single run, great. ఇప్పుడు ఆ కాలంలో అతను ప్లేయర్. ఇప్పుడు ప్రతి వాడకట్టుకు ప్రతి గల్లీలో ఆడుతున్నారు, అంత అంత అవేర్నెస్ అయిపోయింది. ఆ టైంలో ఆడడం గ్రేట్. ఓ బుగ్గారం ఎస్ఐ బౌలింగ్ వేయడం జరిగింది. Good batting Naresh, good batting, good batting, good fielding. ఈ రెండింటికి ఇప్పుడే కలర్ వేసుకొని వచ్చిండు. Very good, very good. Ashok గారు మీరు ఓ Buggaram S I cap. Very good shot, very good shot. ఉరకండి ఉరకండి. బుగ్గారం ఎస్ఐ స్పెషాలిటీ. ఈ నోబులు వైడ్లు ఎక్కువైతున్నాయి.
ఓ గుడ్ బౌలింగ్ కుమార్. అసలు నాకు తెలిసి క్రికెట్లో బాగా హిట్ అయ్యేది దానిలో పెట్టుకుంటే. ఇద్దరు సేమ్ అన్నదమ్ములు లెక్కుంటారు. డ్రైవర్స్ డ్రైవర్స్ బేవర్స్ గారు. ఓ వెరీ గుడ్ షాట్. అది సిక్స్ లేకుంటే క్యాచ్ పడతాడు వాడు. అబ్బో గ్రేట్ గ్రేట్ సంజీవ్. సంజీవ్ క్యాచ్లు బాగా పడుతుండు, గుడ్ ప్లేయర్. అబ్బా సుధీర్ అసలు ఏంటి అసలు ఆ షాట్, బాగానే రన్నింగ్ చేస్తుండు, వెరీ గుడ్ హైట్ పర్సనాలిటీతో. Very good very good catch Ramesh. అసలు ట్రాక్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అట లాశెట్టి మహేష్, నాకు ఇప్పుడే తెలిసింది, నెత్తి గోక్కుంటాడు ఆయన. ట్రాక్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అంటే నాకు తెలిసి నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన అనుకుంటా. అక్కడ బౌలింగ్లో ఇంకా అబ్బో బాబా వెరీ నైస్ సుధీర్. ఆ పర్సనాలిటీకి ఎంత ఎత్తేది ఏంటంటే పోయింది సిక్స్ ఫోర్, ఫస్ట్ ఫోర్. మళ్ళీ ఒక బౌల్ వేస్తుండు. ఓ చక్కటి ఇద్దరు రమేష్లు. ఇటు రండి, ఇటు పట్టుకురా. ఓ వెరీ
వాళ్ళు రమేషా?
ఓ ఆర్గనైజింగ్ చేయడం జరిగింది. ఇటువంటి మ్యాచ్లు అనేది రేర్గా జరుగుతాయి. కాకపోతే అంటే మానసికంగా మనం ఎంతో స్ట్రెస్ ఉంటుంది పోలీస్కైనా తర్వాత ప్రెస్కైనా. అప్పుడప్పుడు ఇలాంటి మ్యాచ్లు ఆడుతుంటే కొద్దిగా మానసిక ఉల్లాసం ఉంటుంది. తర్వాత ప్రెస్ పోలీసు మధ్యలో కూడా సమన్వయం కూడా ఉంటుంది. తర్వాత ఆడిన ప్రతి ప్లేయర్స్కి ప్రెస్ నుంచి పోలీస్ నుంచి చాలా బాగా ఆడారు మ్యాచ్. మహేష్ గారు కూడా అందరూ చప్పట్లు కొట్టాలని కోరుతున్నాము. ఈ అంద అందరికీ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Police press Dharmapuri మధ్య సమన్వయం కోసం నిర్వహించిన ఈ మ్యాచ్కు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సిఐ గారికి, మీడియా మిత్రులు రామకృష్ణ గారికి, మీడియా మిత్ర బృందానికి, పోలీసు వారికి మరియు ఆర్గనైజేషన్ వారికి ధర్మపురి పోలీస్ స్టేషన్ తరఫున నా యొక్క ధన్యవాదాలు. ఈ మ్యాచ్ వల్ల పోలీసులకు మరియు ప్రెస్ వాళ్ళు ఎప్పుడూ ప్రజల మధ్యలో ఎప్పుడూ బిజీగా ఉంటూ ఎప్పుడు పనిచేస్తూ ఉంటాం. ఈ ఒక మ్యాచ్ ఆట విడుపు ఒక ఆహ్లాదకరంగా అందరి మధ్య ఫ్రెండ్షిప్ కోసం జరిగింది. అందరూ సమన్వయంతో మంచిగా పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Good morning everybody.
As Neville Cardle said, cricket is a hard game to be played hard by hard men using a hard ball. ప్రస్తుతం టెన్నిస్ తర్వాత ప్రపంచంలో అత్యధికంగా ఆదరణ పొందుతున్నటువంటి క్రీడ క్రికెట్. ఇవాళ మళ్ళీ చాలా రోజుల తర్వాత police versus press cricket match ఇక్కడ చూడడం చాలా ఆనందంగా ఉంది. ఈ రెండు వర్గాలు కూడా, ప్రెస్ కానీ పోలీస్ కానీ, టైమింగ్స్ అంటూ లేకుండా విధి నిర్వహణ చేసేటువంటి వర్గాలు ఇవి. కనుక అందరూ కూడా మైదానంలో ఒక్క ఒక్కచోట పోగైపోయి సమయం కేటాయించి మానసికోల్లాసం పెంపొందించడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకించి అభినందిస్తూ, విన్నర్గా నిలిచినటువంటి పోలీస్ టీంకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, అలాగే రన్నర్స్గా నిలిచిన ప్రెస్, ఎక్కువ ప్రాక్టీస్ లేదు, మా రమేష్కి ఉత్సాహం ఉంది కానీ ప్రాక్టీస్ ఎక్కువ లేదు కాబట్టి విలేజ్ నుంచి కూడా మిత్రులు వచ్చారు, వాడారు, చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇలాంటి ఫ్రెండ్లీ మ్యాచ్లు అప్పుడప్పుడు సమయాన్ని తీసుకొని ఆడుతూ ఈ ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థను మళ్ళీ బలోపేతం చేయాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.